Hi friends, welcome back to Jade Ganesh channel.
Channel friends, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా ఫ్రెండ్స్? ఈరోజు అయితే ఈ లొకేషన్లో మనం సాంగ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. లొకేషన్లో ఈ లొకేషన్లో ఆల్రెడీ ఇంతకుముందు ఒక సాంగ్ ప్లాన్ చేశాము, కానీ అది కుదరకపోలేదు, కుద కుదరలేదు. యాక్చువల్గా చెప్పాలంటే వన్ మినిట్ సాంగ్ అక్కడ తీయాల్సి వచ్చింది అప్పుడు. ఫ్రెండ్స్, ఇది చూశారు కాబట్టి మీరు ఇప్పుడు ఈ ఈ లొకేషన్లో సాంగ్ అయితే మేము చేశాము. ఏ సాంగ్ అనేది మీరు కనుక్కోవాలి. ఒకటి చూపిస్తాం చూడండి, ఇక్కడ చూడండి ఎలా ఉందో చూసారా? ఈ పేరు రివర్స్గా ఉంది కదా, దానికి చూసి మీరు కామెంట్ చేసి ఎలా ఉందో చెప్పండి. బాగుండేది సాంగ్.
ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఈ నేమ్ ఉల్టా ఉంది, మీరు సరి చేసి
ఫ్రెండ్స్ యాక్చువల్గా మీకు ఈ పేరు కనిపిస్తుందా చూడండి, ఆ పేరుని
సరి చేసి మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
కామెంట్ చేయండి ఎలా ఉందో సాంగ్ అయితే.
చూద్దాం. ఈ ఈ పేరు చెప్తే మీరు అదే సాంగ్ నాది కనుక్కోండి ఫ్రెండ్స్, చూద్దాం.
ఫ్రెండ్స్ కనుక్కొని కామెంట్లో చెప్పండి. ఇదే సాంగ్ తీయాల్సి వచ్చింది ఈ లొకేషన్లో అంతా. చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్ సాంగ్ అయితే. ఆ సాంగ్కి అన్ని సాంగ్స్కి మించి ఈ సాంగ్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. చాలా తన సింగిల్ సాంగ్ చాలా కష్టపడి చాలా ఓపికతో చేసేసింది. చాలా కష్టం ఉంది, మూతి కూడా మూని పెట్టేసింది, కానీ బాగానే చేసింది మొత్తానికి. మనకు తెలుసు కదా ఎప్పుడు ఆ పాప అంతా ఈ హీరోయిన్, మన హీరోయిన్ అంతా మొగంలో అంతా స్మైలే ఉంటుంది.
అవును,
మామూలుగా కోపం అనేది ఎప్పుడు ఉండదు, ఎప్పుడు రాదు కూడా అనమాట. ఈ సాంగ్ ఒకసారి చూడండి, ఎలా ఉందో చెప్పండి. ఆ కామెంట్ మాత్రం ఖచ్చితంగా ఆ పేరు కామెంట్లో చెప్పండి ఎలా ఉందో. అది రిలీజ్ అయ్యే రోజు నేనే మీకు చెప్తాను ఫ్రెండ్స్ ఖచ్చితంగా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీక్లోనే ఈ సాంగ్ వస్తుంది, చూడండి ఎలా ఉందో మీరే చేసి చెప్పండి.
దీపావళి డమక్కా Friends, bye friends.
Okay friends, bye.